గలగలా పారే నదీ జలాలు, పక్షుల కిలకిలా రావాలు, చుట్టూ పచ్చని చెట్లతో ఎంతో చూడముచ్చటగా ఉన్నటువంటి ఈ అందమైన ప్లేస్ ఏంటో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఓంకారేశ్వర టెంపుల్ అండి. ఇక్కడ ఉన్నటువంటి శివలింగం ఏదైతే ఉందో పంచముఖాలతో ఉంటుంది. చాలా అంటే చాలా అత్యద్భుతంగా ఉంటుంది. నది చుట్టూ కూడా శ్రీరామచంద్రమూర్తి నడయాడినటువంటి పాదాల గుర్తులతో ఉంటుందండి.
హాయ్ అండి, welcome to our channel. ఇవాళ ఆదిలాబాద్ పట్టణానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కొరాట గ్రామ సమీపంలో ఉన్నాం. ఈ కొరాట గ్రామ సమీపంలో ఓంకారేశ్వర ఆలయం ఉందండి. ఇది శివరాత్రి రోజు ఇక్కడ చాలా మంది భక్తజనం వస్తూ వెళ్తూ ఉంటారు. ఒక్క మహాశివరాత్రి పర్వదినాన్ని కాకుండా ఇక్కడ ఉన్నటువంటి శివలింగం ఏదైతే ఉందో అది చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ఆ, అలానే దీనికి స్థల పురాణం చాలా పెద్దదిగా ఉందండి. అంతేకాకుండా చాలా మహిమగల ఆలయం అని చెప్తున్నారు. ఇంకా ఈ ఆలయం గురించిన డీటెయిల్స్ అన్ని కూడా మనం ఇవాళ ఈ వీడియోలో చూద్దాం. అంతేకాకుండా ఇప్పుడు నేను ఎక్కడైతే నిలబడ్డానో ఈ ప్లేస్ లో ఆ శ్రీరామచంద్రమూర్తి నడయాడినటువంటి అడుగులు కూడా ఉన్నాయి. వాటిని కూడా నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. శ్రీరామచంద్రమూర్తి నడుస్తూ ఉంటే తన వెంబటి తను ఎన్నో ఆ జంతు జాతులు వెళ్ళినటువంటి ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. చాలా అత్యద్భుతమైనటువంటి ప్లేస్ అండి. ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ఆలయమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి పరిసరాలన్నీ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇది మనకి హోలీ ప్లేసే కాకుండా పిక్నికల్ గా కూడా చాలా బాగుంటుంది. ఆ మీకైతే ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా అంటే చాలా బాగుందండి ప్లేస్ వచ్చేసి. ఇది ఆ గంగా నది ప్రవహిస్తున్న ప్లేస్ కనుక ఇక్కడ పవిత్రమైనటువంటి పుణ్య స్నానాలు కూడా ఆచరిస్తారు. ఆ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆదిలాబాద్ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో కొరాట అనే విలేజ్ ఉందండి. చనాకా కొరాట బ్రిడ్జ్ చాలా ఫేమస్. ఈ బ్రిడ్జికి ఆనుకొని పెనుగంగా నది ప్రవహిస్తుందండి. ఇక్కడే ఈ ఓంకారేశ్వర టెంపుల్ నెలకొని ఉంది. ఇప్పుడు మనం ఆ వీడియోని ఇప్పుడు చూడబోతున్నాం. మనం వెళ్తూ ఉంటే రోడ్డు కూడా చాలా అంటే చాలా సూపర్బ్గా ఉంటుందండి. ఇలాంటి అందమైనటువంటి చెట్లు, మనకి పల్లెటూరి వాతావరణం అంతా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఎండాకాలం అండి మనం వెళ్ళేది. బట్ అయినా కూడా పచ్చని చెట్లతో రోడ్డంతా కూడా చాలా సుందరంగా ఉంది. మనం వెళ్తున్నటువంటి ఈ కొరాట గ్రామంలో నెలకొన్న ఓంకారేశ్వర టెంపుల్కి స్థల పురాణం ఉంది. వాటినన్నింటిని కూడా మనం ఈ వీడియోలో ఏం చక్కా చూసేద్దాం. మనం వెళ్తూ ఉంటే రోడ్డు వంపులు వంపులుగా ఉంటుందండి, కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే మనం ఓంకారేశ్వర టెంపుల్కి రీచ్ అయ్యాము. ఇదండి ఓంకారేశ్వర టెంపుల్లో నెలకొని ఉన్నటువంటి పంచముఖాలతో ఉన్నటువంటి శివలింగం. ఈ శివలింగాన్ని ఇక్కడ కాకుండా వేరే అంటే మధ్యప్రదేశ్ రాష్ట్రం నుంచి వీళ్ళు అక్కడ తయారు చేయించి ఇక్కడ ప్రతిష్ఠించారని చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పంతులు గారు, నేనైతే వెళ్ళాను కదా, శాస్త్రోక్తంగా నా చేత పూజలు అవి కూడా చేయించారు. ఇక్కడ చూస్తున్నారు కదా, శివలింగానికి చుట్టూ కూడా ఇలా నాలుగు ముఖాలతో ఉంటుందండి. ఐదవ ముఖం ఏది అని కనుక మీరు అడిగితే పైన ఉన్నటువంటి ఏదైతే ఈ లింగం ఉందో అందులో ఇంకొక ముఖం నెలకొని ఉంటుందంటండి. అయితే ఇక్కడ మనం గోత్రనామాలు మన సకుటుంబ సపరివార అందరి నామాలతో కలిపి ఇక్కడ ఉన్నటువంటి పంతులు గారు మనకి అర్చన అనేది చేయిస్తారండి. ఇక్కడ మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్లేస్ ఏదైతే ఉందో అండి, ఇది దీనికి చాలా అంటే చాలా పెద్ద స్టోరీ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మహారాజ్ ఎవరైతే ఉన్నారో తనకు శివయ్య కలలో కనిపించేసి ఇక్కడ నేను ఉన్నానని చెప్తే ఇంకా ఈ తవ్వకాలు అనేవి చేశారంటండి. అప్పుడు ఈ శివలింగం చాలా అంటే చాలా అత్యద్భుతంగా ఉందండి. ఇక్కడ అన్ని పూజలు చేసి పెట్టారు, మనకంత క్లియర్గా కనిపించట్లేదు. చాలా అంటే చాలా చాలా పెద్ద శివలింగం అండి. ఆ తర్వాత ఒక అమ్మవారి విగ్రహము, అద్భుతమైనటువంటి శివలింగము, ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహము, ఇవన్నీ కూడా తవ్వకాలలో బయటికి వచ్చాయని చెప్తున్నారు. మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా పెద్దలను అడిగి తెలుసుకుందాం.
నమ శివాయ అండి. Welcome. ఇవాళ మనం కొరాట గ్రామం, ఇది కొరాట గ్రామానికి సమీపంలో ఉన్నటువంటి ఓంకారేశ్వర టెంపుల్లో ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి శివలింగం చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ నిర్మాణం కూడా మనకి ఎక్కడ లేనటువంటి విధంగానే ఉంది. ఈ టెంపుల్ గురించి అయితే చాలా పెద్ద స్టోరీయే ఉంది. దాని గురించిన డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ ఈ ఆలయ కమిటీ మెంబర్స్ ఉన్నారు, ఈ గ్రామ పెద్దలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఓం నమ శివాయ సార్. సార్, ఈ టెంపుల్ ఎన్ని సంవత్సరాల నుంచి, అంటే మీకు తెలిసిన నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇక్కడ?
ఈ టెంపుల్ వచ్చేసి అతి పురాతనమైంది. ఇంతకు ముందు దీన్ని ఏంటంటే మఠంగా పిలుచుకునే వాళ్ళం మేము.
మఠంగా ఆహా,
మఠంగా మా విలేజ్ లో ఏ పండుగలు జరిగినా ఏం జరిగినా కూడా ఇక్కడికి వచ్చేసి మేము పూజలు చేసుకుంటూ వెళ్ళే వాళ్ళం.
ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో రామ్దాస్ భారతి మహారాజ్ అనే ఒక వ్యక్తి వచ్చేసి చనాకా గ్రామంలో ఉండి అక్కడి నుండి చూసినప్పుడు ఆయనకు ప్రతిరోజు ప్రతి అమావాస్య ప్రతి పౌర్ణమికి జ్యోతి రూపంలో వెలుగుతూ కనిపిస్తేదంట.
ఉమ్. ఇక్కడ ఈ ప్రజెంట్ ఉన్న ప్లేస్ లో.
ఇక్కడ ఈ ఈ ప్రదేశంలో ఈ ప్రదేశంలో జ్యోతి రూపం కనిపిస్తే ఇదేంటి నాకు ఎప్పుడు చూసినా ఈ రాత్రిలో జ్యోతి రూపం కనబడుతుంది, మరి అక్కడ ఏమన్నా ఉందా, ఎవరైనా చేపలు పడుతున్నారా ఏంది అని చెప్పేసి అతను ఇక్కడికి వచ్చాడు.
ఆహా. ఉమ్. ఉమ్.
ఇక్కడికి వచ్చి మా విలేజ్కి వచ్చి మా విలేజ్లో కొంతమందికి చెప్తే మేము కూడా నమ్మలేదు.
ఉమ్. ఉమ్.
అయినా కూడా ఆయనకు సహకరించి మేము ఇక్కడికి వస్తే మాకు ఆ జ్యోతి రూపం అన్నది మేము కూడా చూసాము, నేను కూడా చూశాను.
ఉమ్. ఉమ్.
ఆ జ్యోతి రూపాన్ని చూడడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఇది మఠం కాదు, అతను ఒక మంచి యుగ పురుషుడు, ఆయన మహారాజు, ఈ రామదాస్ భారతి మహారాజు ఎవరైతే ఉన్నారో ఆయనకు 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 స్వప్న రూపంలో నేను ఇక్కడ వెలిసిన గోదక్ష మహారాజుగా నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పడం జరిగిందంట.
ఉమ్. మహారాజు ఎవరైతే ఉన్నారో అతని యుగ పురుషుడు. ఉమ్. ఉమ్. ఉమ్.
అదే విషయాన్ని మా గ్రామస్తులతో చెప్తే మేము ఇక్కడికి వచ్చి, ఇది మొత్తం జంగల్ ఏరియా, మొత్తం అడవి, మేము ఇక్కడికి వచ్చి కొద్దిగా నీట్గా చేసేసుకొని చిన్నగా ఇక్కడ గోదక్ష మహారాజు టెంపుల్ అని చెప్పి టెంపుల్ అని చెప్పేసి కట్టడం జరిగింది.
ఉమ్. అడవి సార్. ఆ. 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 ఆహా.
అక్కడనే మేము పూజలు చేస్తూ ఉండేవాళ్ళం. దాని తర్వాత మేము ఈ చిన్నగా ఈ పక్కనున్న గుడి ఏదైతుందో దాన్ని మొత్తం మా విలేజర్స్ సహకారంతో, కొందరు దాతల సహకారంతో దీన్ని నిర్మించడం జరిగింది.
ఉమ్. ఉమ్.
అప్పుడు దీనికి ఓంకారేశ్వర శివాలయం అని చెప్పేసి, ఎందుకంటే ఈ ఉత్తర వాహినిగా ఈ ఈ ఏరియాలో తప్పితే ఉత్తర వాహినిగా పెనుగంగా ఎక్కడా ప్రవహించదు.
ఎక్కడ ప్రవహించదు. మెయిన్.
మరియు దీని తర్వాత మేము ఇన్ని సంవత్సరాల నుండి కూడా ఈ ఉత్తర వాహినిగా ఎన్నిసార్లు ఇక్కడ వచ్చి మేము స్నానం చేసినాం, ఏం చేసినా కానీ దాని పక్కన ఉన్న ఏదైతుందో ఆ బండల పైన పాదముద్రికలు ఇప్పటి వరకు మేము చూడలేదు.
ఆ. ఆ. చూడలేదు.
అది మాకు రామదాస్ భారతి మహారాజ్ గారే చూపించడం జరిగింది.
ఆ, చూపించింది. ఆహా.
దాని తర్వాత ఏదైతే నీళ్లున్నాయో ఇప్పుడు మనకు నీళ్లు మొత్తం అయిపోతే మనకు కనబడుతుంది, అక్కడ ఒక గుండం అనేది ఉంటుంది. అది ఇప్పుడు ఈ నీళ్ళు ఈ నది మధ్యలో నది మధ్యలో అది ఆ నది మధ్యలో అది మొత్తం శంకు ఆకారంలో ఉంటుంది.
ఎక్కడ సార్ ఇప్పుడు ఉన్న ఈ పెనుగంగా నది? ఆహా. ఆహా. నది మధ్యలో.
మధ్యలో ఉంది ఇప్పుడు ఆల్రెడీ ఆల్రెడీ ఉంది.
అది ఎప్పుడు అంటే మీరు చూసారు ఎప్పుడైనా?
ఇప్పుడు మేము అందరం అక్కడ మనం స్నానాలు చేసేది కూడా అక్కడనే.
చూసారు.
కానీ కాకపోతే ఏంటంటే మనకు ఫ్లోయింగ్ ఎక్కువ ఉంది కాబట్టి కనబడదు.
ఆహా.
అది వాటర్ డ్రై అయితే వాటర్ డ్రై అయితే ఓంకార అది మొత్తం టోటల్ డ్రై అయితే మనకు ఆ దాన్ని కనబడుతుంది, ఆ శంకు రూపంలో కనబడుతుంది.
వాటర్ డ్రై అయితే మాత్రం కనిపిస్తది. ఉహు. శంకు రూపంలో కనిపిస్తుంది. ఆహా.
దాని తర్వాత అటు మనకి ఆ బండలు ఏవైతున్నాయో ఆ బండల పైన మనకి మనుషులై ప్రతి ఒక్క జంతువు, మేక నుండి అయితే ఏనుగు వరకు ప్రతి ఒక్క జంతువు యొక్క పాదముద్రికలు అనేటి ఆ బండల పైన మనకు ఉన్నాయి.
ఉమ్. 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 ఉమ్.
వాటిని మనం ఇప్పటికి కూడా చూడొచ్చు.
చూడొచ్చు సార్. ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇది ఈ ఓంకారేశ్వర శివాలయం ఉత్తర వాహిని పెనుగంగా ఉత్తర వాహిని పెనుగంగా కాశీ మహత్య తీర్థస్థానంగా మేము దీన్ని కొద్ది కొద్దిగా మేము డెవలప్ చేయడం జరిగింది.
ఉమ్. ఉమ్.
దాని తర్వాత మాకు రాజకీయ నాయకులు, పెద్దలు, దాతలందరూ మాకు సహకరించిండ్రు.
ఉమ్. సహకరించారు.
సహకరించిన తర్వాత మళ్ళీ నూతనంగా రెండు వేల ఇరవై నాలుగులో ఈ మందిరాన్ని మన ఐకారెడ్డి గారి తమ్ముడైన మురళీధర్ రెడ్డి గారు మాకు ఈ మందిర్ని కట్టించడం జరిగింది.
ఉమ్. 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 అయితే సార్ ఇప్పుడు ఇది మనం ఇప్పుడు ప్రెసెంట్ ఉన్నది మీరు మళ్ళీ నిర్మించుకున్నారు.
మళ్ళీ నిర్మించామండి.
ఆ, పాత టెంపుల్ వచ్చేసి అక్కడ.
పాత పాత టెంపుల్ వచ్చేసి మేము మొత్తం మా మా విలేజ్ మా గ్రామస్తులందరం కలిసి ఆ దాన్ని మేము నిర్మించుకోవడం జరిగింది.
ఆ. ఆహా.
దాని తర్వాత మళ్ళీ ఈ ఇది ఇప్పుడు దీంట్లో మేము ఏంటంటే ఇక్కడున్న విశిష్టత ఏంది అని అంటే ఎక్కడా కూడా లేనిది ఎక్కడా కూడా లేనిది చతుర్ముఖ అసలు నిజానికి అది పంచముఖ పంచముఖ అమృత గడేశ్వర శివలింగం అని చెప్పేసి ఇచ్చి మేము దీన్ని నెలకొల్పడం జరిగింది.
ఉమ్. ఉమ్. చతుర్ముఖ. ఉమ్. ఉమ్. మీరు ఇప్పుడు నేను విగ్రహం చూసిన సార్, టెంపుల్ లోపల చూసిన, అది ఉండడం డిఫరెంట్ గా ఉంది, అద్భుతంగా కూడా ఉంది. అంటే ఎటువైపు నుంచి చూసినా కూడా ఒకటేలాగా కనిపిస్తుంది.
ఒకటే ఒకటే
అయితే మీకు ఆ థాట్ ఎలా వచ్చిందంటే, మనం ఇది చేసింది మీరు మామూలుగా ఏదో డాల్ స్టాచ్యూ కాదు, పెట్టుకున్నది భగవంతుని స్వరూపం కదా.
కాదు కాదండి, కాదు కాదు
మరి మీరు అట్లా అని మీరు డిసైడ్ చేసుకున్నారా, లేకపోతే మీరు రామదాస్ మహారాజ్ అన్నారు కదా?
లేదండి, రామ్ లేదు మేము డిసైడ్ మేము డిసైడ్ చేసింది కాదు అది.
కాదు, రామదాస్ మహారాజ్.
ఇది ఇది మన ఎంపీలో ఉన్నటువంటి మహాకాల్ విగ్రహం ఏదైతుందో ఆ ఆ నమూనాగా మనం ఇక్కడ చేద్దామన్న ఉద్దేశంతో దీన్ని చేయడం జరిగింది.
సార్.
దీనికి కూడా పంచముఖ అంటే నాలుగే ముఖాలు ఉన్నాయి కదా, మరి ఇంకొక ముఖము అని అంటే పైనున్న ముఖం ఏదైతుందో పైన అది లింగ రూపము, ఈ నాలుగు మనకు కనిపించే ముఖాలు, అదే పంచముఖం.
అవును. అవును, లింగ రూపంలో ఉంది. కనిపించము. ఓకే ఓకే. అంటే మీరు అనుకున్నారు అక్కడ ఇప్పుడు మహాకాల్లో ఉన్నటువంటి విగ్రహం లాంటిది పెట్టుకోవాలని మీరు డిసైడ్ చేసుకున్నారు, మీరే డిసైడ్ చేసుకున్నారు.
పెట్టుకో పెట్టుకోవాలని మేమే డిసైడ్ చేసినాం దాన్ని.
మరి ఇప్పుడు ఈ ఆలయంకి మహాశివరాత్రి పర్వదినం రోజునే కాకుండా ఎప్పుడెప్పుడు అంటే విశేషమైన పూజలు ఎప్పుడు జరుగుతాయి?
ఇక్కడ విశేషమైన పూజలు అంటే ప్రతి సోమవారం కూడా ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. మళ్ళీ శ్రావణ మాసం మొత్తం ఉంటుంది, కార్తీక మాసంలో మొత్తం మొత్తం ఈ ప్రతి నెల ఈ పూజలు జరుగుతూ ఉంటాయి.
శ్రావణ మాసం మొత్తం ఉంటుంది.
ప్రతి ఈ శ్రావణ మాసము కార్తీక మాసంలో భక్తులు అందరూ వస్తూ ఉంటారు.
కార్తీక మాసం
ఇక్కడ బాగా చాలా చాలా అంటే చాలా మంది చాలా దూరం నుంచి కూడా వచ్చేసి, మహారాష్ట్ర నుంచి కూడా వస్తున్నారు. వచ్చేసి ఇక్కడ ఇక్కడికి వచ్చి ఈ పవిత్రమైన ఉత్తర వాహిని నదిలో స్నానమాచరించి ఇక్కడికి వచ్చి దర్శనాలు చేసుకొని ఇక్కడ అన్ని వాళ్ళు వంటలు చేసుకొని ఆ భగవంతునికి చూపించుకొని వాళ్ళు కూడా ఇక్కడ హాయిగా తిని సేద తీరిన తర్వాత ఇక్కడికి వెళ్తారు.
ఆచరించి
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు ప్రతి ఒక్క భక్తులు ఒకటే చెప్తారు ఏంటంటే ఇక్కడికి వస్తే మాకు వెళ్ళాలనిపించదు.
అదే సార్, అంటే ఉండడం కూడా పీస్ఫుల్ ఏరియాలో ఉంది కదా.
మళ్ళీ అంతే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ రా ఇక్కడ ఏదైతే శ్రీకాళహస్తిలో మనకు రాహు కేతుకు సంబంధించినవి చేస్తారో దోష నివారణ చేస్తారో అదే విధంగా ఇక్కడ కూడా దోష నివారణ అనేది ఇక్కడ జరుగుతుంది, చేస్తున్నారు.
దోష నివారణ పూజలు.
సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
మెయిన్ పాయింట్ వచ్చేసి ఓంకారేశ్వర టెంపుల్లో శ్రీకాళహస్తి ఏదైతే ఉందో అంత దూరం వెళ్ళేసి మనకు ఇప్పుడు నివారణ కోసం అక్కడ ఏవైతే పూజా కార్యక్రమాలు నెరవేర్చుకుంటాం కదా. అట్లా లే అంత దూరం వెళ్ళకుండా ఇక్కడ మనకు ఒక సదుపాయం ఉందండి. సార్ మనకు మంచి పాయింట్ చెప్పారు. చూస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా గమనించవచ్చు. దోష నివారణ పూజలు అనేటివి మనం ఇక్కడ చేసుకోవచ్చు. అయితే సార్ అక్కడైతే అందరికి సామూహికంగా చేస్తారు కాళహస్తిలో,
అవును అవును.
అవును.
ఇక్కడ కూడా అదే సదుపాయం ఉందా?
లేదు, ఎవరు వస్తే వాళ్ళు
ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఎవరొస్తే వాళ్ళని ఒకటి, ఇంకోటి ఏంటంటే పెద్దగా ప్రచారం లేదు. అయినా కూడా మనకు స్టార్టింగ్ లో ఒక్కరొక్కరే వచ్చిండ్రు, కానీ ఇప్పుడు మాత్రం ఐదుగురు పది మంది కూడా వస్తున్నారు.
అవుతుంది సార్. అవును.
ఇక్కడ కూడా ఐదు ఐదుగురు పది మంది ఉన్నారు అని అంటే దీనికి సామూహికంగానే చేస్తున్నారు. లేదు మాకు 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 ప్రత్యేకంగా మాకు ప్రత్యేకంగానే చేయండి అంటే కూడా సింగిల్ గా కూడా కూర్చోబెట్టి చేస్తున్నారండి.
అంటే సింగిల్గా కూడా చేస్తారు. అయితే ఆ పూజలు ఎప్పుడు ఉంటాయి సార్?
ఆ పూజలు వాళ్ళ తిథుల్ని బట్టి, వాళ్ళ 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 నక్షత్రాలు, అంటే ఎవరికైతే ఆ దోషం ఉందో ఆ దోషానికి ఉన్న ఆ నక్షత్రాన్ని బట్టి ఆ పంతులు గారు నిర్ణయించి అదే ఆ రోజు ఆ వాళ్ళకు ఏదైతే రోజు వస్తుందో ఆ రోజున వీళ్ళకు దోష నివారణ అనేది చేయడం జరుగుతుంది.
తిథుల్ని బట్టి. ఆ రోజు చేస్తారు, చేయడం జరుగుతుంది. ఇప్పుడు దూరం నుంచి వచ్చే భక్తులు ఉంటారు, వాళ్ళు ఓన్లీ సోమవారమే రావాలంటే ఇబ్బంది అవుతుందేమో, మరి మిగతా డేస్ లో ఉంటాయా సార్ దర్శనాలు?
దర్శనాలు ఎప్పుడు వస్తే ఇక్కడికి వస్తే ఏ ఎనిమిది తొమ్మిది గంటల తొమ్మిది నుంచి పది గంటల తర్వాతనే మీకు కొంచెం కష్టం. కానీ ఇక్కడ ఒక మహారాజు గారు కూడా ఎప్పుడు
ఉంటాడు.
ఎప్పుడు ఉంటారు?
ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉంటాడు. ఎప్పుడు వచ్చినా కూడా దర్శనానికి మరి ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది లేదు.
దర్శనాలు చేస్తారు, పూజలు జరుగుతాయి, ఏ అన్ని జరుగుతాయి. ఎప్పుడు వచ్చినా మాకు సండే ఉంది కదా టెంపుల్ తెరలే ఉండదేమో అన్న ఉద్దేశం మాత్రం లేదండి, లేదండి.
అదే అట్లా ఇబ్బంది పడొద్దు కదా. లేదు లేదు, ఓకే, తెచ్చుకోవచ్చు.
అంత అంతేకాకుండా బయట నుంచి ఎవరైతే ఈ మనకు ఇక్కడ ఇక్కడ ఉన్న పంతులు కాకుండా వాళ్ళ వాళ్లకు ఇష్టమైన పంతులు ఎవరైనా ఉంటే ఆ పంతుల్ని కూడా ఇక్కడికి తీసుకొని వచ్చినా కూడా మనం వాళ్ళకు దోష నివారణ పూజలు మాత్రం చేసుకోవచ్చు.
వాళ్ళని కూడా పూజలు చేసుకోవచ్చు.
అంతేకాకుండా ఒక అభిషేకాలు ఏవైనా ఉన్నా కూడా పాత టెంపుల్లో అభిషేకాలు కూడా వేరే పంతులతోటి చేసుకోవచ్చు అండి, నిత్యం చేసుకోవచ్చు.
నిత్యం చేసుకోవచ్చు అవి కూడా. వింటున్నారు కదా, ఇక్కడ ఓన్లీ అంటే స్పెషల్ పూజలు అనేసి ఈ డేస్ లో అన్నట్టుగా ఉంది. ఆ మిగతావి దోష నివారణ పూజలు కానీ ఆ దూరం నుంచి వచ్చినా దగ్గర నుంచి వచ్చినా ఎటువంటి భక్తులకైనా కూడా నిత్య దర్శనాలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి అన్ని ఫెసిలిటీస్ చాలా బాగున్నాయండి. అంటే రిస్ట్రిక్షన్స్ అనేవి ఏమీ లేవు. ఆ ఈ మీ టెంపుల్ వచ్చేసి అద్భుతమైనటువంటి ప్లేస్ లో లొకేటెడ్ అయి ఉంది. మెయిన్ వచ్చేసి పీస్ఫుల్. మనకి టెంపుల్ కి ఎక్కడికి వెళ్ళినా కూడా మనశ్శాంతిగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నదీ తీరంలో ఉంది కాబట్టి చాలా అంటే చాలా బాగుందండి.
ఉత్తరవాయి
ఉత్తర వాహిని ఇప్పుడు సార్ చెప్పారు కదా ఆ నది గురించినటువంటి డీటెయిల్స్. ఆ వీళ్ళు ఓంకారేశ్వర టెంపుల్ అని పేరు పెట్టుకోవడానికి కూడా కారణం ఏంటో ఇవన్నీ కూడా మనకు సార్ చాలా అత్యద్భుతంగా చెప్పారు.
మన సనాతన ధర్మం అంటే ఏందో అందరికీ ఇప్పుడు ఇప్పుడే తెలుస్తుంది, తెలుసుకుంటున్నారు కూడా.
మెయిన్
ఖచ్చితంగా ఇలాంటి టెంపుల్కి మన చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో ఎక్కడికో పార్కులకో ఎక్కడికో తీసుకెళ్ళడం కాకుండా ఇలాంటి ప్లేస్లకు తీసుకొస్తే ఇక్కడ ఉన్నటువంటి ఈ విశిష్టత వాళ్ళకు కూడా వాళ్ళ తల్లిదండ్రులు చెప్పడం చెప్తే మన పిల్లలకు కూడా ఈ సనాతన ధర్మం గురించి కొద్దిగా తెలిసి తెలిసినట్టు కూడా అవుతుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఆ!
ఈ పిల్లలకి మన హిందూ ధర్మం గురించి పిల్లలకి మనం నేర్పించాలి, అది మనది రెస్పాన్సిబిలిటీ. ప్రతి ఒక్కరం మనకు ఫస్ట్ అయితే పేరెంట్స్ అండి, మన ఇంట్లో ఉన్న మన పిల్లల నుంచి స్టార్ట్ చేసుకుంటే ఇంకా హిందూ ధర్మం అనేది ముందుకు సాగుతూనే ఉంటుంది.
స- స- సనాతన ధర్మము ఈ టెంపుల్ కూడా ట్వంటీ ఇయర్స్ నుండి మనకి గ్రిప్ లోకి వచ్చింది.
ఆ, ఉమ్.
ఇది ఒకటి ఏంటంటే ఈ ఛానల్స్ లేవు కాబట్టి ఈ టెంపుల్ గురించి ఇన్ని రోజులు మాకు తెలియలేదు.
ఎన్ని రోజులు తెలియలేదంటారా?
దీని ద్వారా తెలిసిపోతుంది అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఆ, ఆ, పర్లేదు సార్. అంటే ఆ, ఆ, పర్లేదు సార్. అంటే నేను చేసేదే దైవ కార్యమే. ప్రతి ఒక్క అంటే మన చుట్టూ ఉన్న టెంపుల్స్ అన్నింటికి కూడా నేను వ్యూవర్స్ ముందుకు తీసుకొస్తున్నా. అట్లనే ఈ టెంపుల్ కూడా వస్తుంది. ఆ భగవంతుని కృప మన వ్యూవర్స్ పైన అందరి పైన ఉండాలి సార్. ఆ? మెట్లు మెట్లు కావాలా? ఆహా. ఎక్కడ సార్ మెట్లు ఎక్కడ? గంగకి. ఆ వింటున్నారు కదా, ఇప్పుడు మన ఆలయ కమిటీ వాళ్ళ నుంచి డిమాండ్ ఏముందంటే ప్రభుత్వం కొంచెం చొరవ తీసుకొని ఆ కింద నేను నదిని కూడా మీకు వీడియోలో షేర్ చేస్తాను. హైట్ లో ఉందండి టెంపుల్ వచ్చేసి హైట్ లో ఉంది. కొద్దిగా టెంపుల్ స్టెప్స్ అవి ఏర్పాటు చేస్తే కనుక వచ్చే భక్తులకి సదుపాయంగా ఉంటుందని వీళ్ళు కోరుకుంటున్నారు.
రాబోయే రెండు వేల ఇరవై ఏడులో గోదావరి పుష్కరాలు వస్తున్నాయి కాబట్టి ఆ పుష్కరాల సమయంలో వెళ్ళలేని భక్తులు, పేద భక్తులు కానీ పెద్ద మనుషులు కానీ ఎవరైనా ఉంటే కనీసం ఇక్కడికైనా వస్తే వాళ్లకు కింది నదులకి నదికి కిందికి దిగడానికి సౌకర్యంగా ఉంటది.
ఉమ్. ఆ, సార్ అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ప్రభుత్వమే కానీ దాతలే కానీ ఎవరైనా కూడా చొరవ తీసుకొని ఈ దీనికి మెట్లన్నీ మెట్లను ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి కూడా మేము మీ ఛానల్ ద్వారా కోరడం జరుగుతుంది.
ఆ, ఎవరు? ఆ. ఓకే సార్, బాయ్. ఆ, పర్లేదు సార్, పర్లేదు. ఓం నమః శివాయ.
ఈ మ- ఈ మందిరానికి విశిష్టత అనేది ఇంకోటి ఏంటంటే రెండు వేల ఐదులో ఇక్కడ న- నీళ్లు బాగా వచ్చినాయి. ఆ ఫ్లడ్ వచ్చినప్పుడు వచ్చినప్పుడు రెండు వేల ఆరులో వచ్చిన ఈ పురానికి వెనకాల ఈ టెంపుల్ వరకు నీళ్లు రావడం జరిగింది.
ఫ్లడ్స్ వచ్చినాయి. ఆ. ఉమ్. ఉహు, ఉమ్, ఉమ్,
అప్పుడు ఈ ఈ టెంపుల్ వెనకాల ఉన్నటువంటి ప్రదేశంలో ఆ ఆ నీళ్లతోటి ఆ మట్టి వెళ్ళిపోయి ఫ్లో తోటి కింద ఒక శివలింగం బ- బయటపడ్డది.
ఉమ్, ఉమ్. ఆ, అవును, అవును.
దాన్ని బట్టి కూడా మాకేంటంటే ఇక్కడ పురాతనమైనటువంటి ఏదో శి- ఏదో ఒక శివాలయం ఉంది అన్న చెప్పేసి మేము ఆ పక్కన కొంచెం తవ్వుతే దాంట్లో మొత్తం ఈ ఆ ఒక్క ఏరియా తప్పితే ఎక్కడ కూడా లేకుండా ఆ ఒకటే ఏరియాలో మనకు నల్ల బండరాళ్ళు, చెక్కిన బండరాళ్ళు, శివలింగము, ఒక మాతా విగ్రహము, ఒక బ- గణపతి విగ్రహం అనేది వెళ్ళడం జరిగింది.
ఉంది. ఉమ్, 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 ఉమ్. ఆ, ఓకే.
దాన్ని బట్టి ఇక్కడున్న ప్రదేశంలో ఖచ్చితంగా శివలింగ శివాలయము ఉండేది అని చెప్పేసి భ- భక్తుల నమ్మకం, మా నమ్మకము.
ఉమ్. నమ్మకం. అవును. ఆ,
మీ ఛానల్ ద్వారా ఈ విషయం బయటకు వెళ్తే మేము ధన్యులమవుతాం.
ఆ, సార్. ఆ.
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ నందీశ్వరుడు ఏదైతే ఉన్నారో చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఒక్క కన్నుతోనే ఆ పరమేశ్వరుని చూసినట్టుగా, ఆ నాలుక బయటికి వచ్చినట్టుగా ఉంటుంది. ఇది కృష్ణశిలతో మధ్యప్రదేశ్లో చేయించారండి. ఈ పంచముఖ శివలింగం ఏదైతే ఉందో ఈ శివలింగంతో పాటు ఆ నందీశ్వరుని కూడా అక్కడ మధ్యప్రదేశ్ నుంచి చేయించుకొని తీసుకొచ్చారంట. శివలింగం అయితే ఇంకా అత్యద్భుతం అండి. అయితే మనకి గర్భగుడిలో ఉన్నటువంటి శివలింగం వేరే ఉంటుంది. ఇది వచ్చేసి అలంకరణ భక్తుల సందర్శనార్థం, అంటే వాళ్ళు దర్శించుకోవటానికి ఇక్కడ ఈ శివలింగాన్ని వీరు ప్రతిష్ఠించారని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, పంచముఖాలతో ఉంటుందన్నాం కదా. మన శివలింగానికి నాలుగు వైపులా చూసినట్టయితే ఇలానే ఉంటుందండి. ఇక ఈ మందిరం నిర్మాణం ఏదైతే ఉందో ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను మీకు చుట్టూ కూడా షేర్ చేసి చూపిస్తాను. చెప్తున్నాను కదా, ఇది తర్వాత నిర్మించుకున్నారు, గర్భాలయం వేరే ఉంటుంది. ఇదండి ఇంకా మనకి పెనుగంగా ప్రవహిస్తున్నటువంటి నదీ తీరం. మనం అక్కడ శ్రీరామచంద్రమూర్తి నడయాడినటువంటి పాదాల గుర్తులు ఎక్కడైతే ఉన్నాయో మనం ఇప్పుడు అక్కడికి కూడా వెళ్ళేసి చూసేద్దాం. ఈ టెంపుల్కి వచ్చింది మనం ఈవినింగ్ టైం కనుక చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. వ్యూ వచ్చేసి వైట్ కలర్లో ఈ మందిర నిర్మాణం అనేది జరిగింది. ఇంకా చుట్టూ కూడా ఉన్నటువంటి ఈ ప్రదేశం ఏదైతే ఉందో అది చాలా అంటే చాలా కనులకు ఇంపుగా ఉందండి. మనం చెప్పుకున్నాం కదా ఇక్కడ నందీశ్వరుడని చాలా అంటే చాలా స్పెషల్. ఇక మనం ఈ శ్రీరామచంద్రమూర్తి నడయాడినటువంటి ఆ ప్లేస్కి కూడా వెళ్దాం. శివరాత్రి సందర్భంగా ఈ మందిర్ని చాలా అంటే చాలా అందంగా అలంకరించేశారండి. ధ్వజస్తంభం వచ్చేసి కూడా చాలా అంటే చాలా హైట్లో ఉంది. శివపార్వతుల కళ్యాణం కూడా జరపబడిందండి. ఇక్కడ కూడా చాలా అంటే చాలా అందమైనటువంటి డెకరేషన్ చేసేసారు. ఆ పార్వతీ పరమేశ్వరులు భక్తులను ఆశీర్వదిస్తున్నారండి. ఇది వచ్చేసి మెయిన్ గర్భాలయం. ఇక్కడ ఇంకా అభిషేకాలు అనేవి జరుగుతూ ఉంటాయంటండి. ఇక్కడ పల్లకి ఊరేగింపు జరిగినటువంటి పల్లకి ఇవన్నీ కూడా ఉన్నాయి. గర్భాలయంలో ఉన్నటువంటి పరమశివుణ్ణి మీరందరూ కూడా దర్శించుకొని ఆ పరమేశ్వరుని కరుణా కటాక్షాలను పొందాలని నేను ఎల్లవేళలా కోరుకుంటానండి. ఇక్కడ కూడా అనునిత్యము పూజలు జరుగుతాయి. ఇక్కడే ఉన్నటువంటి ఈ ఫోటోలో ఉన్నటువంటి మహారాజ్ గారేనండి. ఈ టెంపుల్ చరిత్ర అంతా కూడా తనతో ముడిపడి ఉంది. ఇప్పుడు ఇక మనం పెనుగంగా నది వైపు ఇంకా బయలుదేరుదాం. చాలా అంటే చాలా నడవాల్సి ఉందండి. ఇక్కడ One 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 and half kilometres మనం నడిస్తే గనక అక్కడ శ్రీరామచంద్రమూర్తి పాదాలు ఎక్కడైతే ఫుట్ ప్రింట్స్ ఉన్నాయో అక్కడి వరకు చేరుకోగలుగుతాం. ఇప్పుడు మనం ఈ చూస్తున్నటువంటి ఈ ప్లేస్ అంతా కూడా వర్షాకాలం వచ్చేసి నీటితో నిండిపోయి ఉంటుందటండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ ప్లేస్ అంతా కూడా. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇవ ఇట్లాంటి చెట్లే ఉన్నాయండి. వీటికి చిన్న చిన్న పళ్ళు ఉన్నాయి. మేము ట్రై చేసాం ఈ చెట్లు ఏంటని తెలుసుకోవడానికి, బట్ మనకేం తెలియలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక త్రీ ఫోర్ మెంబర్స్ లేడీస్ ఉన్నారు. పాపం వీళ్ళు ఈ కొరాట గ్రామానికి పని మీద వస్తారటండి. అంటే అటువైపు చనాక ఉంటుంది. చనాక నుంచి ఈ వీళ్ళు ఈ నదిని దాటుకొని వచ్చేసి ఇంకా వాళ్ళు పనికి వెళ్తారంట. ఈ తినేనండి. ఇంకా చెప్తుంది, తనకు తెలుసంట వాళ్ళ అమ్మమ్మ గారు నానమ్మ గారు చెప్పినటువంటి డీటెయిల్స్. ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే ఫుట్ ప్రింట్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా శ్రీరామచంద్రమూర్తి నడుస్తూ ఉంటే తన వెంబడి రకరకాల జంతు జాతులను వచ్చేసి వచ్చాయి. వాటి యొక్క ఫుట్ ప్రింట్సే ఉన్నాయని చెప్తున్నారు. అయితే నేను అడిగాను, మరి ఇవి రాళ్ళు కదా ఇంత స్ట్రాంగ్గా ఉంటాయి, ఈ ఫ్రూ ఫుట్ ప్రింట్స్ ఎలా వచ్చాయంటే, లేదమ్మా ఆ టైంలో ఈ రాళ్ళు వచ్చేసి కొంచెం ఏంటంటారు స్మూత్గా ఉండేవంట. స్మూత్గా అని కాదండి, మెత్తగా ఉండేవంట. ఇంకా దాంతో ఆ శ్రీరామచంద్రమూర్తి తన వెంట వచ్చినటువంటి జంతువులన్నీ అన్నింటి ఫుట్ ప్రింట్స్ అనేవి ఇక్కడ వచ్చాయని చెప్పింది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం ఈ ఫుట్ ప్రింట్స్ని గనక అబ్జర్వ్ చేసినట్లయితే దగ్గర దగ్గర వన్ ఫీట్ ఉంటుందండి ఈ ఫుట్ ప్రింట్ వచ్చేసి. మేము కొలిచాము, వన్ ఫీట్ వరకు ఉంది. ఇంకా ఇక్కడ చూడండి, మామూలుగా అయితే మన కాలు ఇంత ఉంటుంది కదా, అది చూస్తున్నారు కదా, ఆ కాలు అంతా ఉండేసి మళ్ళీ ఈ మన బొట్టన వేలు ఏదైతే ఉందో అది చాలా అంటే చాలా త్రీ ఇంచెస్ వరకు ఉందండి. చూసాం మేము. ఈ ఇంత అంటే ఆ టైంలో మనుషుల హైట్ వచ్చేసి నైన్ ఫీట్స్ వరకు ఉంటుందని అంటే మనం ఎస్టిమేట్ వేసుకోవడమే. ఆజానుబాహుడు శ్రీరామచంద్రమూర్తి అనేవాళ్ళు కదా, ఇంకా దాన్ని బట్టి చూస్తే చాలా అంటే చాలా పెద్ద ఈ కాళ్ళ యొక్క అడుగు జాడలు ఉన్నాయండి. ఇంకా ఇదంతా కూడా మనకి కొరాట గ్రామంలో వెలిసినటువంటి ఓంకారేశ్వర టెంపుల్ డీటెయిల్స్. మీరందరూ కూడా ఆ పరమేశ్వరుణ్ణి దర్శించుకోండి, కరుణా కటాక్షాలను పొందండి. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలా మందికి షేర్ చేయండి. వాళ్ళందరూ కూడా చూసి ఈ టెంపుల్ని దర్శించుకుంటారు. నా ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అందరికీ మరొకసారి ఓం నమః శివాయ. నా వీడియో చూసినందుకు thanks for watching.
మనకు తెలియలేని ఎన్నో టెంపుల్స్ మన చుట్టూ కూడా ఉంటాయి. మీకు ఏవైనా తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఆ టెంపుల్స్ అన్నింటిని కూడా మన వ్యూవర్స్కి పరిచయం చేస్తాను.